హలో! హాయ్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారనే కోరుకుంటున్నాను. Welcome back to food cravings. నేను మీ విన్నీని. సో, లాస్ట్ వీడియోలో నేను చెప్తున్నాను కదా! ఇలాగా వెళ్ళినప్పుడు మా పేరెంట్స్ వాళ్ళ ఇంటికి ఇలా జరిగింది, ఇన్సిడెంట్ అయింది అని చెప్పేసి. అక్కడ నుంచి పండగ అయిపోయింది. సో, తిరిగి వచ్చేసాం. తిరిగి వచ్చేసిన తర్వాత పలానా డేట్‌కి రమ్మని చెప్పేసి అన్నారు కదా! సో, వెళ్ళాము. వెళ్తే వాళ్ళు అన్నారు, ఇవాళ ఇప్పుడు పండగ కదమ్మా! సో, పండగలో లీవుల్లో ఉన్నారు. అందరూ ఉంటేనే చేస్తాము. మళ్ళీ ఒకళ్ళు లేకుండా ఇంకొకళ్ళు చేస్తే కొంచెం సీరియస్ అయితే మళ్ళీ కొంచెం ఇదవుతుంది కదా! అని చెప్పేసి పలానా డేట్‌కి రమ్మన్నారు. మళ్ళీ ఒక 2 వీక్స్ ఆగిన తర్వాత సరే అని చెప్పేసి మేము వెళ్ళామనమాట ఇంటికి. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత కోర్స్ ఇచ్చారు. సో, ఆ 2 వీక్స్ కోర్స్ ముగించుకొని మళ్ళీ పలానా టైంకి అని చెప్పేసి వెళ్ళాము. జనవరి వెళ్ళామన్నమాట. నేను జనవరిలో వెళ్తే ఒక 1 డే మొత్తం నాకు టెస్టులు చేశారు. నెక్స్ట్ డే రెస్ట్ ఇచ్చారు. అవతల నెక్స్ట్ డే నాకు అనేది అంటే ఆపరేషన్ చేశారనమాట. నైట్ నన్ను మొత్తం ప్రిపేర్ అవ్వమన్నారనమాట, నెక్స్ట్ డే ఆపరేషన్ అని చెప్పేసి. సో, అలా ప్రిపేర్ అవ్వాను. సో, నెక్స్ట్ డే నాకు ఇలా ట్యూబ్స్ ఇవన్నీ సెట్ చేసేసి నన్ను ఆపరేషన్ థియేటర్‌కి తీసుకెళ్లారు. సో, మా వాళ్ళు బయటంట చాలా టెన్షన్ పడ్డారంట, అసలు ఏమవుతుంది ఏంటో అని చెప్పేసి. కానీ చాలా మంచిగా జరిగింది. సో, నేను మార్నింగ్ 9:30 నుంచి వెళ్ళాను నేను ఆపరేషన్ థియేటర్‌లోకి. సో, నాకు ఆపరేషన్ అయ్యే టైంకి, నేను బయటకు వచ్చే టైంకి 2:40, 2:30 అలా అయింది. సో, మొత్తం చాలా అంటే చాలా బాగా చేశారు. నేను చాలా బాగున్నాను. ఇప్పుడైతే ప్రజెంట్ మీకు తెలుస్తుంది కదా! సో, అందుకనే వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను అనమాట. చాలా బాగా ట్రీట్ చేశారు. భయపడతాం కానీ ఇలా జీహెచ్ అంటే, కానీ చాలా బాగా అంటే చాలా బాగా చూసుకుంటున్నారు జీహెచ్లో ఆపరేషన్స్ కానీ. ఎందుకంటే నేను లాస్ట్ మంత్లో నేను వెళ్ళి చూసినప్పుడు చాలా భయపడ్డాను, అరే ఏమవుతుందో బాబోయ్ జీహెచ్లో అని చెప్పేసి. కానీ అలా కాదండి, చాలా బాగా చూసుకున్నారు. ఆపరేషన్ అంటే నా కళ్ళ ముందే చేశారు. ఒకసారి అయితే 14 మందికి ఒకే రోజు. సో, మార్నింగ్ మొదలు పెడితే డాక్టర్స్ బయటికి రావడానికి చాలా టైం, అంటే నైట్ అయిపోయింది. అట్లా ఎంత బాగా చేశారంటే అంత బాగా చేశారు.
ప్రతి ఒక్కళ్ళు అసలు చాలా బాగా రికవర్ అయ్యి వెళ్ళారనమాట. వచ్చేటప్పుడు చాలా పెయిన్తో వచ్చిన వాళ్ళు నా కళ్ళ ముందు అలాగా పెయిన్ రిలీఫ్ చేసుకొని అంత హ్యాపీగా వెళ్తుంటే నాకు కూడా చాలా ఆనందం అనిపించింది. సో నాకున్న భయం బెరుకు మొత్తం తగ్గిపోయింది. అందుకని చెప్పి నేను ధైర్యంగా ఆపరేషన్ చేయించుకున్నాను అనమాట. మీరు ఒకసారి కూడా మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే జీహెచ్ఏ కదా అని చెప్పి నెగ్లెక్ట్ చేయకుండా ఒకసారి చూపించుకోండి. ఎందుకంటే చాలా బాగా ట్రీట్ చేస్తున్నారు. అది ఎలాంటిది అన్నది కాదు, ప్రజలు మనం జనాల్ని ఎంత మంచిగా చూసుకుంటున్నారు అనేది కావాలి. కాబట్టి అది ఎంత లో కాస్ట్ అయినా సరే, లో కాస్టా హై కాస్టా అని కాదు, మంచిగా ట్రీట్మెంట్ ఎక్కడ జరుగుతుంది అన్నదే మెయిన్ ఇంపార్టెంట్ ఇక్కడైతే. ఎందుకంటే మనిషి ప్రాణానికి మించింది ఏదీ లేదు కాబట్టి. మీకు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే మీరు కూడా నా ఫ్యామిలీ లాంటి వాళ్ళే అని చెప్పేసి చెప్తున్నాను, అంతేకాని నేను మీకు ఏదో చెప్పాలి కదా అన్నట్లు చెప్పట్లేదు. సో ఇదివరకు ఎలాగ నన్ను అయితే సపోర్ట్ చేసి ఇవన్నీ చేశారో ఇప్పుడు కూడా అలాగే చేస్తారనుకుంటున్నాను. ఇదే లాస్ట్ పార్ట్ అనమాట.
ఇన్ని రోజులు నేను ఎందుకు యూట్యూబ్ వీడియోస్ ఆపేశాను అని చెప్పేసి. సో నెక్స్ట్ వీడియోలో నేను మెన్షన్ చేస్తాను, లైక్ ఫొటోస్ కానీ కొన్ని ఉన్నాయి కదా ఆపరేషన్ చేసినప్పుడు, అలాంటివి నేను మెన్షన్ చేసి పెడతాను అనమాట. సో అవి కూడా చూడండి, అప్పుడు మీకే అర్థమవుతుంది నేను ఎంత స్ట్రగుల్ అయ్యానో, ఎంత ఇబ్బంది పడ్డానో. అప్పుడు వరదల కాడ నుంచి ఇప్పుడు నా ఆపరేషన్ దాకా మొత్తం మీకు చెప్పాను అనమాట. సో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.